హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి, welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం నేనైతే మన వాసవి మార్కెట్కి అయితే వచ్చేసానండి. హ్యాపీగా ఇట్లా వచ్చేస్తే మీకు shop number 324 Mahalakshmi and sari cut pieces అనమాట. వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా అప్లోడ్స్ అయితే ఇస్తూనే ఉంటాము. హోల్సేల్ పర్పస్ అంటే హ్యాపీగా మీరు రిటైల్ బిజినెస్ చేసుకునే వాళ్ళకి, రీసెల్లర్స్కి కట్ కాన్సెప్ట్లోని the best collection కావాలి అనుకునే వాళ్ళకి చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. That with మంచిగా సపోర్ట్ కూడా అయితే చేసేస్తారు అనమాట. తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు ఆల్మోస్ట్ అన్ని డిఫరెంట్ కలెక్షన్స్ అయితే వీళ్ళ దగ్గర అయితే మీకు అవైలబిలిటీ ఉంటుంది. కలెక్షన్ స్టార్టింగ్ ఎంతో తెలుసా? కేవలం 10 రూపాయలు మాత్రమే. 10 రూపాయల నుంచి లాస్ట్ రేట్ 400, 500,
300 వరకు ఉంటుంది.
300 వరకు. ఓకే, సో 10 నుంచి 300 రూపీస్ వరకు మాత్రమేనండి కలెక్షన్ అయితే. చూస్తున్నారు కదా, అసలు చాలా మిక్స్డ్ మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉంటుంది. That with మనకి జార్జెట్ కానీ, లేజర్ కానీ, క్రేప్, ఇంకా ఇలా మీకు ఆస్తా జరీ కానీ చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. అన్నీ కూడా ఆల్మోస్ట్ మనకి చక్కగా కట్ కాన్సెప్ట్లో అయితే ఇచ్చేస్తారనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అండి. కానీ హోల్సేలర్స్కి మాత్రమే the best అని నేనైతే సజెస్ట్ చేసేస్తాను. సూపర్, ఇది మీరు తీసుకెళ్ళి రీసేల్ చేసుకోండి హ్యాపీగా, మంచి మార్జిన్ కూడా అయితే వస్తుందన్నమాట. సో ఈరోజు కలెక్షన్స్ చాలా అంటే చాలా మంచి కలెక్షన్ అయితే ఇచ్చారు. హోల్సేలర్స్ అందరూ కావాల్సిన వాళ్ళు హ్యాపీగా రీసేల్ చేసుకునే వాళ్ళకి the best collections అనమాట. వీడియో అనేది స్కిప్ అవుట్ చేయొద్దు, కలెక్షన్లోకి అయితే వెళ్దాం. ఇక్కడ నుంచి వీడియో అంటే జనాలు ఇంకా రెడీగా అయితే ఉంటారండి. చూస్తున్నారు ఆ కలెక్షన్ కుప్పలు తెప్పలంటే గుంటూరులో the best wholesale for cut pieces collection అంటేనే అందరికీ తెలిసిందే, శ్రీ మహాలక్ష్మి శారీ కట్ పీసెస్ అనమాట. మనకి షాప్ ఎంట్రన్స్ కూడా మీకు అయితే చూపించాను. మనకి 324 అయితే వచ్చేస్తుంది. వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా కలెక్షన్స్ అయితే అప్లోడ్ చేసి పెట్టున్నామండి. కానీ ఈసారి ఇంకా అంటే నేనేంటంటే తక్కువ బడ్జెట్లో సో అందరికీ మంచి ఫ్యాబ్రిక్ ఇవ్వాలి, కలెక్షన్ మనం పెట్టే వీడియో ఇంకా అందరికీ కూడా బాగా యూజ్ అవ్వాలి అని ఒక మెయిన్ కాన్సెప్ట్తోనైతే వీడియోస్ అనేది షేర్ చేస్తూ ఉంటాను కదా. కింద నుంచి మీకు చాలా కలెక్షన్ చూపించాను. 10 రూపాయల నుంచి మీకు కలెక్షన్ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. అయితే ఈరోజు కలెక్షన్ కూడా మంచిగా అంటే ఎప్పుడు మనం మిక్స్డ్ పెడతాం. ఈసారి ఏంటంటే బండిల్స్ that colour కాన్సెప్ట్లో అయితే ఈరోజు కలెక్షన్ షేర్ చేస్తాను. ఎంత కలర్ఫుల్గా ఉందో చూస్తున్నారు ఇక్కడ మనకి. సో చాలా కలర్ చార్ట్ అయితే ఉందన్నమాట. That with pure georgette collection అయితే షేర్ చేసేస్తాను. అది ప్రైజెస్ ఏంటి, డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఒకసారి వాళ్ళని అడిగి అయితే తెలుసుకుందాం అనమాట. అంటే ఇవి ఏంటి అసలు మనకి కలెక్షన్ ఈరోజు?
జార్జెట్లో వస్తుంది, ప్లెయిన్ Georgette lines.
Okay. So ఇప్పుడు మనకి ఇన్స్టాలో కానీ ఎఫ్బీలో ఎక్కడ చూసినా కూడా మస్తు ట్రెండింగ్ కలెక్షన్ అనమాట. ప్యూర్ జార్జెట్ అండి. ఫ్యాబ్రిక్ మీరు పట్టుకుంటే మీకు కూడా అయితే ఐడియా వచ్చేస్తుంది. చాలా బాగుంది, మంచి కంఫర్ట్ అండ్ ఫ్లెక్సిబుల్ ఫీలింగ్ అనమాట. అంటే ఇది మనకి ఎలా వస్తుంది కట్ అనేది?
జాయింట్ సెంటర్లోకి వస్తుంది, 6 మీటర్స్ వస్తుంది.
ఓకే, పక్క కుర్చీల జాయింట్.
పక్కా కూర్చుని 4+2 వస్తుంది.
ఆహా, 4+2 ఓకేనండి. ఎగ్జాక్ట్గా 6 వస్తుంది, పక్క కుర్చీల జాయింట్ వస్తుంది. అసలు ఒకసారి చూద్దాం.
ఇట్లా ఒక మీటర్ బ్లౌజ్ పీస్ కూడా వస్తుంది.
అంటే 7ఆ? ఓకే, ఓవరాల్గా 7 మీటర్స్ అండి. ఒకసారి చూడండి.
2 2 ఇది 4, ఇది 4.5 ఉంది.
ఓకే, 7.5 వచ్చింది.
ప్లస్ బ్లౌజ్ ఎక్స్ట్రా అంటే 6. యావరేజ్గా 7 మీటర్స్ వస్తుంది, 6 ప్లస్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, సో జనరల్గా అయితే 6 మీటర్స్ కన్ఫర్మ్, ప్లస్ బ్లౌజ్ అయితే ఎక్స్ట్రా. కానీ దీనికి వచ్చేసరికి మీకు అంటే ప్రతిదీ మళ్ళీ మీకు మెజర్ చేయడం అయితే ఉండదు. ఆల్రెడీ వాళ్ళు కట్స్ చేసేస్తారండి, చేసి ఇలా మీకు సెట్ వైజ్ పెడతారనమాట. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఇందులో మనకి ఎన్ని కలర్స్ వచ్చాయండి?
యావరేజ్ 20 కలర్స్ ప్లస్ వస్తుంది.
అబ్బో, ఓకే.
అంటే ప్యాటర్న్స్ మారుతాయి. ఇప్పుడు మీకు కలర్ ఒకటే వచ్చినా సరే ప్యాటర్న్స్ మారుతాయి. ఇట్లా
ఆహా, యాపిల్ గ్రీన్ అంటే ఒక్కొక్క షేడ్కి చూడండి ఇక్కడ లైన్స్ బ్రాడ్ లైన్ మారుతుంది అనమాట. లీన్ బ్రాడ్ లైన్స్ వస్తుంది.
ఇట్లా ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు.
నెక్స్ట్ ఓకే,
మీకు 30 తీసుకుంటే 30 డిఫరెంట్గా వస్తుంది.
బాగున్నాయి. అది కూడా 30 డిఫరెంట్ కలర్స్లోని డిజైన్స్ కూడా మారుతున్నాయి చూడండి ఇట్లా మనకి. ఓకే, మంచి ఫ్యాన్సీ కలర్స్లో అయితే ఉంది. Wow, dark mehndi green colour అండి. అదే నాచు గ్రీన్ అంటారు కదా, సో ఆ కలరే ఉంది. Next lavender, light violet, golden yellow colour. ఇది ట్రెండింగ్ అనమాట. Golden yellow full contrast blouse డిజైనర్గా వేసినా కూడా చాలా బాగుంటుంది. గ్రీన్లోని ఇందాక మనం చూసింది ఒక గ్రీన్, ఇదిగో డిజైన్ కూడా మారుతుంది చూడండి.
ఇది సేమ్ ఒకటే కలర్ ఉంటుంది, కానీ ప్యాటర్న్ మారింది, షేడ్ మారితే ప్యాటర్న్ మారింది,
ఇదిగో డిజైన్ మారుతుంది. ఓకే, ప్యాటర్న్ కూడా అంటే ఇప్పుడు ఇది ఏదైనా మనకి ఇంకొకటే.
ఒకటే వస్తుంది బండిల్.
ఓకే, సో బండిల్లో ఇలాగ మీకు అంటే మొత్తం కూడా క్లబ్ అప్ చేసేస్తున్నారు. ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ జార్జెటే, ఫ్యాబ్రిక్ అయితే చేంజ్ లేదు. అసలు భలే ఉన్నాయండి కలెక్షన్ అయితే. సో కొంచెం మనం గ్యాప్ తీసుకున్నా కూడా the best collection అనమాట అసలు. అంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా నచ్చి మెచ్చేటట్టుగా ఉంది అయితే ఈ కలెక్షన్ అనేది. ఇది రేట్ ఎలా ఇస్తున్నారండి అసలు?
ఇది రేట్ వచ్చి 130 రూపీస్, 30 శారీస్ వస్తుంది.
1
బండిల్ వచ్చి 3900.
ఓకే, సో బండిల్ అయితే మీకు 3900 పడుతుంది. చక్కగా 30 30 చీరలు ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేసుకున్నారో లేదో చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. ఇలా మీకు సెట్ వైజ్ అనమాట, ఇలా పెట్టేస్తారు. సో మీకు హోల్సేల్ మాత్రమే, దయచేసి వినండి.
రిటైల్ ఎవరు కాంటాక్ట్ అవ్వద్దండి అట్లా.
ఓకే, సో రిటైల్ ఎలా అయితే దయచేసి చెయ్యొద్దు, ఓన్లీ హోల్సేల్ పర్పస్ మాత్రమేనండి. ఇలా సెట్ టు సెట్ అయితే మనకు పెట్టేస్తున్నారు. ఇలా మీకు ఎన్ని సెట్లు కావాలంటే అన్ని తీసుకోండి. 3900 రూపాయలు పడుతుంది ఒక 30 చీరలు.
ఒకసారి
అలాగా అంటే మీకు ఇండివిజువల్ ప్రైస్ చెప్పాలి కాబట్టి 130 రూపీస్ అని అయితే చెప్పాను. కానీ అది హోల్సేల్ వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి, దయచేసి రిటైల్ అయితే చెయ్యొద్దు.
Brasso. Okay
6 metres plus blouse extra, joint కుర్చీలోకి వెళ్ళిపోతారు.
ఓకే. సో ఇది బ్రాసో కలెక్షన్ అండి. చూడండి ఎగ్జాక్ట్గా ఇది కూడా మనకి 6 + 1 అంటే 4 + 2 plus blouse.
plus Blouse.
Okay. So ఇవి కూడా బండిల్స్ ఏనండి, మొత్తం మీకు బండిల్సే. బ్రాసో అయితే ఇప్పుడు అందరు అడుగుతున్నారు. సో చూసుకోండి, సరికొత్త డిజైన్స్ అన్నమాట. మంచి ఇదిగో షిబోరి స్టైల్లో అయితే వస్తుంది. ప్యూర్ బ్రాసో అండి. కట్ కాన్సెప్ట్ అంటేనే మనకి the best fabric.
చిన్న ముక్క, ఇది పెద్ద ముక్క.
ఓకే చూడండి అసలు ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ సూపర్.
బ్లౌజ్
ఆహా, బ్లౌజ్ ఇంక్లూడింగ్ వచ్చేసింది.
సేమ్ మీకు మిల్ బ్లౌజ్, బార్చర్కి ఏ బ్లౌజ్ వస్తుందో అదే బ్లౌజ్ వస్తుంది.
ఓకే. సో కట్ కాన్సెప్ట్లో రాబట్టి మనకి ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నారండి. నిజంగా చాలా బాగుంది అసలు. అన్నీ కూడా మీరు చూసుకోండి, మ్యాక్స్ అన్నీ షిబోరి స్టైలే. అసలు బ్రాసో అంటే బీభత్సంగా అసలు ఇప్పుడు సేల్ ఒక రేంజ్లో ఉందండి. అది ఇప్పుడు మనకి ఇక్కడ మన శ్రీ మహాలక్ష్మి శారీ కట్ పీసెస్ వాళ్ళు ఇచ్చే ప్రైస్ హోల్సేల్
170.
170 రూపాయలు అనమాట హోల్సేల్. అంటే ఇలా కట్ట తీసుకోవాలి. కట్టకి ఎన్ని ఉన్నాయండి?
30 చీరలు ఉన్నాయి.
30. సో ఈ కట్టకి 30 వస్తాయి. మీరు ఈ 30 తీసుకుంటే ఒక్కొక్కటి 170 రూపీస్ అయితే పడుతుంది. ఓవరాల్గా షిప్పింగ్ అనేది అయితే మీకు ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. ఇలా డిజైన్స్ ఉంటాయండి. చెప్పింది అర్థం చేసుకోండి. దయచేసి రిటైల్ పర్పస్ అయితే ఎవరు కాల్ చెయ్యొద్దండి. ఓన్లీ హోల్సేల్ వాళ్ళకి మాత్రమే. ఎందుకంటే చూస్తూనే ఉన్నారు కదా, బండిల్స్ బండిల్స్ వీళ్ళు కట్ చేసుకుంటూ సర్దుకుంటూ పెట్టేస్తారనమాట. ఏ బండిల్కి ఆ బండిల్. సో బండిల్స్ తీసుకునే వాళ్ళకి మీకు షాప్ విజిట్ ఆప్షన్ అయితే ఉంది. మీరు అవుట్ ఆఫ్ స్టేషన్ అనుకుంటే హ్యాపీగా మీరు వీడియో కాల్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. That only genuine customers మాత్రమే. జెన్యూన్గా తీసుకుంటాము అనుకునే వాళ్ళు హ్యాపీగా మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా అయితే ఉందన్నమాట. మనం ఏంటంటే మళ్ళీ బండిల్ ఓపెన్ చేస్తే అక్కడ కష్టం అయిపోతుంది పెట్టడం, సెట్ చేసి పెట్టేస్తారు ఆల్మోస్ట్ అన్నీ కూడా. సో అందుకని మీకు ఒకటి అంటే ఇది మెజర్ ఎలా వస్తుంది, కటింగ్ ఎక్కడ జాయింట్ అనేది చూపించడానికి మాత్రమే ఒకటి అయితే ఓపెన్ చేసి పెట్టేశారు. ఇవన్నీ కూడా మీకు బ్రాసో కలెక్షన్ ఫ్లోరల్స్ ఉన్నాయి. ఇట్లా సిబోరి ప్యాటర్న్ వస్తుంది, లైట్ డార్క్ అన్ని షేడ్స్ ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి 170 రూపాయలు, కట్టక 30 ఉంటాయి. సో 30 నుంచి 30 కూడా తీసుకోవాలి. నెక్స్ట్ కలెక్షన్ వన్ మోర్ అండి, పక్కా కుచ్చిళ్ళ జాయింట్తోనే. అంటే ఇది మనకి ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది? ఇది మనకి
లేజర్ లైన్స్ అంటారు madam.
Laser lines. Okay, so చూడండి లేజర్ లైన్స్ ఒకటైతే ఓపెన్ చేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసేసండి, భలే కలర్ఫుల్గా ఉంది కలెక్షన్ అయితే మనకి చక్క ఫ్లోరల్స్లో చూడండి ఫుల్.
4 + 2 plus blouse.
ఈ బ్లౌజ్ కూడా చక్కగా అంటే లైన్స్ అందుకనే చెప్పారండి లేజర్ లైన్స్ అని. మొత్తం కూడా చక్కగా మనకి లైన్స్ అయితే ఇచ్చేస్తున్నారు. ఆల్ ఓవర్ అంతా వస్తుంది. 4 meters 2 meters blouse. So ఇలా వస్తుంది పక్కా కుచ్చిళ్ళ జాయింట్. క్లియర్గా వినండి, లేజర్ లైన్స్. రీసేల్ చేసుకునే వాళ్ళకి the best wholesale shop అని అయితే సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే ఈవెన్ ఫ్యాబ్రిక్ వైజ్ కూడా మనం అంటే సేల్ చేసినా కూడా మంచి కలెక్షన్ అయితే ఉండాలి. కస్టమర్స్ రిపీటెడ్గా రావాలి అనుకుంటే ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫ్యాబ్రిక్ తీసుకోవాలి కట్స్లో. సో అలాగా మన శ్రీ మహాలక్ష్మి శారీ కట్ పీసెస్ వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా మంచి ఫ్యాబ్రిక్ క్వాలిటీతో అయితే ఉంటున్నారు. Shri Mahalakshmi sari.
Mahalakshmi.
Okay, so Mahalakshmi sari cut pieces మంచి లక్ష్మీదేవి అండి.
ఇంకోటి
సో హ్యాపీగా అయితే తీసేద్దాం. నెక్స్ట్
శ్రీలీలాది.
దీంట్లోనే
ఓకే, శ్రీలీల సారీస్. ఇది కూడా లైన్స్ లేజర్లోనే. చూడండి అసలు భలే ఉంది. ఓకే
4+2 ప్లస్ బ్లౌజ్.
ఓకే, ఇది కూడా అదే రేటా?
ఇది కూడా అదే.
అమ్మ బాబాయ్. సో చూసుకోండి భలే ఉంది, మంచి బంపర్ ఆఫర్. శ్రీలీల సారీస్ కూడా మనకి 160 రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు. భలే ఉంది కలెక్షన్. రీసెల్లర్స్కి సూపర్ సపోర్ట్ అనమాట. ఈవెన్ అంటే పక్క కుర్చీలు జాయిన్ కాబట్టి ఆల్మోస్ట్ అందరు కూడా సారీస్ యూజ్ చేస్తారు. దట్ ఇప్పుడు ట్రెండింగ్ అండి, 1 minute sorry అని. సో ఇలా జిప్ అండ్ గో సారీస్ ఉన్నాయి కదా, అలాంటి వాళ్ళకైతే the best collection అని అయితే చెప్పేస్తా. ఎందుకంటే హ్యాపీగా మీరు థీమ్ వైజ్గా బండిల్ బండిల్ హోల్సేల్ అనమాట, మీకు అలాగ బండిల్ ఇచ్చేస్తారు, కట్ట కట్ట తీసేసుకోవచ్చు. లేదా ఇలా మల్టిపుల్గా కావాలి అంటే ఒకే సారీ కాకుండా డిఫరెంట్గా డిజైన్ చేస్తామంటే ఇలా తీసుకోండి. లేదు టీమ్ వైజ్ కావాలి అంటే అలాగే ఎట్ ఏ టైం మీకు సేమ్ కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు. ఎలా అయినా కట్ట అంటే ఏదైనా కట్టకి 30. సరే, ఇప్పుడు ఇవైనా
1, 2 కోసం అసలు చేయొద్దు.
ఓకే. సో దయచేసి వినండి, అసలు సింగిల్స్ అనేది లేదు. ఈవెన్ 10 కావాలన్నా కూడా లేదు, ఓన్లీ కట్టే.
లేదు, మినిమం బండి
ఇప్పుడు ఈ బండిల్కి 30 అనుకో, 30 తీసుకోవాలి. వేరే బండిల్కి 40 ఉంది అనుకో, 40. మ్యాక్స్ సారీస్ అంటే 30 వస్తాయి.
ఏదైనా 30, 30, 30.
30 వస్తాయి. సో 30 నుంచి 30 తీసుకోవాలి. ఇదైతే లేజర్ లైన్స్ కలెక్షన్ 160 రూపాయలు అండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందన్నమాట. హోల్సేల్ ప్రైస్ కట్ట తీసుకోవాలి. కలెక్షన్ ఇప్పుడు మనకి ఇవి
కీమై శారీస్.
కీ my. Okay.
ఇది వచ్చేసరికి 2 ముక్కలు 5 మీటర్ల నుంచి 6 మీటర్ల లోపు వస్తుంది. ప్లస్ మీకు బ్లౌజ్ అనేది ఎక్స్ట్రా వస్తుంది.
ఓకే, 2 బిట్స్ అంటే కటింగ్ వస్తుంది, మళ్ళీ బ్లౌజ్ అనేది ఎక్స్ట్రా వస్తుంది.
బ్లౌజ్ కటింగ్ వచ్చి 5 to 6 meters వస్తుంది. జాయింట్ వచ్చేసరికి 30 చీరలు తీసుకుంటే 25 చీరలు కుచ్చుల్లోకి వెళ్ళిపోతాయి. ఒక 5-6 చీరలు అటు ఇటుకు వస్తే అమ్ముకోవాలి.
ఓకే. సో బాగుంది.
ఇది రేట్ వచ్చేసి 85 రూపాయలు.
85 అంటే అవాక్ అవుతారేమో. సో చూసుకోండి, 85 రూపీస్ మాత్రమే పడుతుంది. ఓవరాల్గా అయితే మీకు 5 to 5.5 వస్తుంది. మళ్ళీ సపరేట్ బ్లౌజ్ కూడా వస్తుంది. జాయింట్ ఎక్కడైనా కావచ్చు.
6 మీటర్స్ బిలో వస్తుంది.
అదిగో. సో 6 meters below, 5 to 6 అనుకోండి. ఇంకా అదే ఎగ్జాక్ట్గా చెప్పేస్తున్నాం, 5 to 6. Rate అయితే అవాక్ అయ్యే రేటు ఓన్లీ 85 రూపాయలే. ఇవి కూడా కట్టకి 30 ఉంటాయి. ఏవైనా సరే అండి, ఇక్కడ మనకి ఏంటంటే హోల్సేల్ అంటే బండిల్కి 30 వస్తాయి. సారీస్ అనేది ఏవైనా కట్టకి 30 ఉంటాయి, 30 తీసుకోవాలి. చూడండి డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, రిపీటెడ్ లేదు. ఏ బండిల్కి ఆ బండిలే మీకు చాలా డిఫరెంట్గా అయితే ఉన్న డిజైన్స్ అనేవి. సో అన్నీ కూడా ఇట్లా అయితే తీసుకోవాలి. ఈచ్ వన్ 85 రూపీస్ పడుతుంది, 30 తీసుకోవాలి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్ అయితే చూద్దాం. ఇదంటే
ఇది స్మూత్ జార్జెట్ అమ్మా.
ఓకే.
5 నుంచి 6 మీటర్లు వస్తుంది కొలత. బ్లౌజ్ ఎక్స్ట్రా వస్తుంది.
చూడండి ఎంత బాగుందో.
బ్లౌజ్ ఇది 2 ముక్కలు.
ఓకే.
ఇది కూడా అంతే, 30 చీరలు తీసుకెళ్తే 25 చీరలు సెంటర్కి వెళ్ళిపోతే ఒక 5-6 చీరలు అటు ఇటుకు వస్తాయి. కటింగ్ వచ్చి స్టార్టింగ్ 5 మీటర్లు.
ఓకే, అంటే స్టార్టింగ్ మనకి 5 నుంచి ఉంటుంది, ఓవరాల్గా 6 వస్తుంది ఇంక్లూడింగ్ బ్లౌజ్తో.
ఓవరాల్ అంతే 5 to 6 cutting plus blouse extra.
అంతే కదా? Okay, 5 to 6 cutting, మళ్ళీ బ్లౌజ్ ఎక్స్ట్రా. ఓకే. సో అంటే ఇది ఎలా వస్తుందండి రేట్ మనకి?
120 rupees.
ఇది 120 రూపీస్. ఇక చూడండి, అసలు భలే ఉంది తెలుసా కలెక్షన్ అయితే మనకి. ఒక్కొక్క అంటే డిపెండ్స్ ఆన్ ఫ్యాబ్రిక్ బట్టి మనకి ప్రైజెస్ చేంజ్ అవుతుంటుంది. ఇదైతే మీకు 160 రూపాయలు అయితే వస్తుంది.
20 20.
120, సారీ, 120 రూపాయలు అండి. అదిగో వాళ్ళే కరెక్ట్ చేసేస్తున్నారు, 120 రూపాయలు మాత్రమే. అంటే మనకి రిటైల్లో అలవాటు అయిపోయింది రేట్స్ అనేది. సో ఇది హోల్సేల్ రేట్ 120 రూపాయలు. చక్కగా ఇలా కట్ట 30 తీసుకెళ్లారనుకో, 120 లెక్కన తీసుకెళ్ళి మీరు అంటే మీరుండే ప్లేస్ బట్టి 180, 200 అమ్మినా కూడా మీకు హ్యాపీగా రీసేల్ అయిపోతుంది. సారీ మీద మీకు 40-30 ప్రాఫిట్ వచ్చినా కూడా హ్యాపీయే కదండి, ఇంత మంచి బడ్జెట్.
ఈ కస్టమైజ్ చేసుకుని ఫ్రాక్స్ అవి కూడా కుట్టించుకుంటారు అన్ని.
అవును, చక్కగా లాంగ్ ఫ్రాక్స్ బుటిక్ వాళ్ళకైతే బెస్ట్ అన్నమాట నిజంగా. ఎందుకంటే క్రాప్ టాప్స్ కానీ లాంగ్ ఫ్రాక్స్కి అయితే ఇవే యూజ్ చేస్తారు ఎక్కువ, ఎందుకంటే రఫ్ అండ్ టఫ్గా ఉంటుంది, that with washable item కాబట్టి హ్యాపీగా ఇలా తీసుకోవచ్చు. 120 రూపాయలు, కట్టకి 30 వస్తాయి. సో కలెక్షన్స్ అయితే నిజంగా చాలా బాగున్నాయండి. తక్కువ బడ్జెట్ అంటే మనకి యాక్చువల్గా చెప్పాలంటే 10 రూపాయల నుంచి కలెక్షన్ స్టార్ట్ అయిపోతుంది, కట్టలు తీసుకోవాలన్నమాట. కానీ ఏదైనా సరే వీటి ప్రైస్ అయితే 120. ఒకసారి మీకు ఆల్మోస్ట్ అన్నీ కూడా అంటే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా డౌట్స్ ఉన్నట్లయితే మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ అయితే డిస్ప్లే అవుతుంది కదా, ఆ నెంబర్కి అయితే ఒకసారి మీరు కాల్ చేయొచ్చు. దయచేసి రిటైల్ పర్పస్ అయితే ఎవ్వరూ ఫోన్ చేయొద్దండి, ఓన్లీ హోల్సేల్ వాళ్ళు మాత్రమే. ఇట్లా బండిల్స్ అయితే తీసుకునే వాళ్ళకి మాత్రమే చక్కగా రెస్పాన్స్ ఇస్తారు. ఈవెన్ మీరు డైరెక్ట్ విజిట్ కూడా రావచ్చు. సో ఈ రోజు ఈ కలెక్షన్ ఏదో ఉంది, నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.